ఇదే కదా egg rice అయితే మెయిన్.
బా.
Hi friends, welcome to పల్లెటూరు గాయత్రి వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకోవడం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మళ్ళీ తోటలోకి అయితే వచ్చానమాట. మేమైతే నిన్న కూడా తోటలోకి వచ్చి అయితే రసం కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే మేమైతే వంట అయితే చేసాను అనమాట. ఆ వంట అయితే మా బావకి చాలా బాగా నచ్చింది. ఆ వంట మీ video మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో పోయి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు సరికొత్త video ఏంటంటే egg rice చేస్తున్నమాట. వన్స్ మోర్ మన ఈ video చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వంటలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, egg rice అయితే తయారు చేస్తున్నమాట. మాకున్న వస్తువులతోనే మా పద్ధతిలో. నేనైతే ఇదే మొదటిసారి అయితే egg rice చేయడం, నాకైతే తెలియదు అనమాట. ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ముందుగా అన్నం వండుకోవాలి కాబట్టి అన్నం రెడీ చేసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా అయితే బియ్యం అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే బియ్యం అయితే బాగా శుభ్రంగా అయితే కడిగేసుకుందాం. ఫ్రెండ్స్, నీట్గా అయితే క్లీన్ చేసేస్తాను కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎసురు పెట్టుకోవడానికి అయితే నీళ్ళైతే పోసుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఎసురు అయితే పెట్టేసాం కదా, ఇప్పుడైతే అది ఎసురు కాగే లోపలైతే మనం అయితే టమాటాలు ఎర్రగడ్డలు అయితే రెడీ చేసి పెట్టుకునేస్తాం. ఫ్రెండ్స్, ఎసురు అయితే కాగిపోయిందండి. ఇప్పుడు ఎసురులో అయితే బియ్యం అయితే వేసేసుకుందాం. ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే దించేసి మనమైతే పక్కన పెట్టేసుకుందాం. గంజి అయితే వంచేసుకుందాం అండి. ఫ్రెండ్స్, ఉడికిన అన్నాన్ని అయితే మనమైతే ప్లేట్లోకి అయితే తనీగా తీసి పెట్టుకుని ఆరబెట్టుకుందాం అనమాట. అప్పుడైతే మనం చేసుకుందాం అయితే బాగుంటుంది అనమాట. ఎర్రగడ్డలు వేగిన తర్వాత టమాటాలు అయితే వేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఉడికిన అన్నాన్ని అయితే మనమైతే ప్లేట్లోకి అయితే తనిగా తీసి పెట్టుకుని ఆరబెట్టుకుందాం అనమాట. అప్పుడైతే మనం చేసుకుందాం అయితే బాగుంటుంది అనమాట. మనం రెడీ చేసి పెట్టుకుంది ఏంటంటే టమాటాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నూనె పోసుకుందాం. ముందుగా ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. ఎర్రగడ్డలు వేగిన తర్వాత టమాటాలు అయితే వేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. నెక్స్ట్ అయితే గుడ్డు అయితే కొట్టుపోసుకుందాము. ఇదే కదా egg rice కి అయితే మెయిన్. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నా, కొద్దిగా మిరప్పొడి వేసుకుంటున్నా. ఈ కారాలు అయితే ధనియాల పొడి కూడా మిక్సింగ్ అయిపోయిందండి. అందుకనేసి ధనియాల పొడి, మిరప్పొడి రెండు మిక్సింగ్ కాబట్టి రెండు అయితే వేసేసాను అనమాట నేనైతే. ఇప్పుడైతే దీంట్లో అయితే అన్నం అయితే వేసేసుకున్నాం.
కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. రెడీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే దించేసుకుందాము. వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎట్లా ఉందో టేస్ట్ అయితే మా బావ అయితే మీకైతే చెప్తారనమాట. ఇప్పుడైతే అన్నం అయితే వేసి చేద్దాం. లైట్గా అయితే ఉల్లిపాయలు అయితే చల్లుకుందాం. బావా, నువ్వు కోరినట్టయితే egg rice అయితే తయారు చేశాను అనమాట. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పా.
త్వరగా ఈ మొత్తానికి వాసన అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మొత్తానికైతే మన గాయత్రి చేసిన వంట ఎట్లా ఉందనేది, నిన్న రసం గుడ్డు, ఈరోజు వచ్చి నేను కోరినట్టే చేసింది. ఎట్లా ఉందో టేస్ట్ చూస్తున్నాం. దీంట్లోకి వచ్చి మళ్ళీ ఉల్లిపాయలు కూడా పైన చల్లేసింది. ఫస్ట్ టైం చేయడం. బా, సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే చాలా బాగుంది. దీనిలో కానీ చికెన్ కానీ గోబీ కానీ వేసుకొస్తే గోబీ రైస్ అయిపోద్ది మొత్తానికి. ఇప్పటికైతే బాగుంది, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. అబ్బా, చాలా బాగుంది. ఎట్లుందా? తన కష్టానికి ఏం ఫలితం లేకుండా పోలా. ఎక్సలెంట్గా అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా video. మా వీడియోని చూస్తున్న ఇంతవరకు ఓపిక చూసిన ప్రతి ఒక్కరికి మా హృదయ ధన్యవాదాలు. ఇంకా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ video కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.